కానీ మన కంచె ఐలయ్య గారు అట్లా కాదు. కంచె కట్టయ్య గారి ఆశయాలు, ఆయన నమ్మిన సిద్ధాంతాలు, ఆయన ఒక సైన్స్ మెన్స్ గా పేరు, సైన్స్ మెన్ గా సైన్స్ మెన్ గా తెచ్చినటువంటి పేరు ఇంకా ఈ తరాలకు అందాలే, ఈ తరాలకు చూపించాలని చెప్పి ఈ యాది సభను పెట్టి ఆయన ఆలోచనలు కూడా మాలాంటి వాళ్ళ ద్వారా ఇంకా ఈ ప్రజలకు తెలియజేస్తున్నందుకు నిజంగా కూడా మా పెద్దలు ప్రొఫెసర్ కంచె ఐలయ్య గారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఒక పేద కుటుంబంలో పుట్టి ఆనాటి అగ్రకులాలు ఎదిరించి మూఢ నమ్మకాలకు విరుద్ధంగా సైన్స్ ఆధారితంగానే ముందుకు పోవాలి అని చెప్పి ఆనాడు విద్యతో పాటు విద్య నేర్చుకోవాలని చెప్పి ఆయన సెవెన్ లెవెన్త్ వరకే చదివి వాళ్ళ నాన్న అమ్మతోటి ఈ ఊరి పెద్ద మనిషి ఒక ఆయన భూస్వామి, ఏ చదివితే నాశనం అవుతారు, చదివితే ఖరాబ్ అవుతారు, చదవద్దురా అని చెప్తే ఇదే కంచ కట్టన్న గారు, ఐలయ్య గారు ఆ భూస్వామి దానికి పోయి గల్ల పట్టుకొని నిలదీసి, ఒరే మా కుటుంబం ఖరాబ్ అవుతుంది అంటున్నావు, మరి నీ బిడ్డను ఎందుకు ఇక్కడ వరంగల్ నర్సరావుపేటలో చదివిస్తావు అని చెప్పి ఆ రోజుల్లో ఎదురు తిన్నటువంటి మహోన్నత సైంటిస్ట్ కంచ కట్టయ్య గారు నిజంగా కూడా చాలా గొప్ప వ్యక్తి. మూఢ నమ్మకాలకు విరుద్ధంగా పోరాడినటువంటి వ్యక్తి. ఏదో దేవుణ్ణి నమ్మితే కాదు, సైన్స్ నమ్ముకోవాలి. మనం చేసే ప్రతి పనిలో ఒక సైన్స్ కూడా ఈ స్థాయికి వచ్చి ప్రపంచాన్నే మెప్పించే విధంగా, ఒప్పించే విధంగా ఇలా ఇంగ్లీష్లో అనర్గళంగా ఉపన్యసించి భారతదేశంలో ఎక్కడ కూడా ఉపన్యసించాలంటే కంచె ఐలయ్య గారు పిలుచుకుంటారు కాబట్టి ఆయనను కూడా మేము అందరం స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. తొంభై దశాబ్దంలో కంచె ఐలయ్య గారు ఒక పుస్తకం రాసి నేను చాలాసార్లు చూసిన. ఆ పుస్తకం మన అందరం హిందువులమేనా, నేను హిందువుని ఎట్లయితా, నిజంగా నాకు చాలా అనిపించింది. నేను హిందువుని ఎట్లయితా అన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రాలతో పాటు దేశంలో ప్రపంచంలో చర్చ అయింది. అంటే ఉన్నదాన్ని ఉన్నట్టుగా వెలికి తీసి మాట్లాడే తత్వం కంచె ఐలయ్యది కాబట్టి నిజంగా వాళ్ళ అన్నను ఆదర్శంగా తీసుకొని ఏదైతే సైన్స్ మీద నమ్మకంతో ముందుకు పోతామో తప్పకుండా మనుగడ ఉంటుందని చెప్పి చూపించినటువంటి మహోన్న మహోన్నతమైనటువంటి వ్యక్తి కంచయ్య కట్టే గారు. నేను మొన్ననే ఆయన చనిపోయిన రోజు నేను ఇంటికి పోతే కంచె ఐలయ్య గారు కూడా చెప్పడం జరిగింది. మా అన్నగారికి నలభై సంవత్సరాల క్రితమే గుండె హార్ట్ ప్రాబ్లం వచ్చింది. రాగానే నేను తమిళనాడు నుండి వెల్లూరు తీసుకెళ్ళిన అక్కడ మెడికల్ కాలేజీలో నాకు తెలిసి సుమారు భారతదేశంలో ముగ్గురు తర్వాత నాలుగో స్టంట్ వేసుకున్నటువంటి వ్యక్తి మన కంచె కట్టయ్య గారు. ఆ రోజు సైన్స్ నమ్ముకొని ఆయన ఆపరేషన్ చేసుకున్నాడు. మరి దేవుళ్ళను మూడు నమ్మకాలు నమ్ముకుంటే ఆయన ఇప్పటికీ ఈ నలభై ఏళ్ళు జీవించేవాడు కాదు. అదేవిధంగా ఆయన నమ్మినటువంటి సిద్ధాంతాలు, ఆయన నమ్మినటువంటి ఆశయాలు ఏదైనా అంబేద్కర్ గారు, పూలే గారిని ఆదర్శంగా తీసుకోవాలని తప్ప వేరే బ్రాహ్మణిజం కానీ లేకపోతే భక్తిభావం కాదు. భక్తిభావంకి వ్యతిరేకం కాకుండా మనం నమ్మినటువంటి సిద్ధాంతాలు, మనం నమ్మినటువంటి సైన్స్ వల్లనే ఈ దేశాలు కానీ ఈ ప్రపంచం కానీ మనుగడ ఉంటుందని చెప్పి చాటినటువంటి మహానుభావుడు ఇవాళ మనకు లేకపోవడం నిజంగా కూడా ఒక బాధాకరం. అయినా ఆయన చేసినటువంటి ఆశయాలు, ఆయన సాధించినటువంటి విజయాలను ముందుకు తీసుకెళ్లి మనం ఆయన మార్గంలో ఉండి భావి తరాలకు విద్య పునాదిగా ఆ మహోన్నత వ్యక్తి పేరు మీద ఇక్కడ ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసి పిల్లలకు ఇంగ్లీష్ మీడియం తోటి ఎక్కువ వాళ్ళ భవిష్యత్తును ఉజ్వల భవిష్యత్తుగా ఈ తరానికి ఇంగ్లీషే ముఖ్యమని చెప్పి వాళ్ళ ఈ గ్రామంలో కూడా ఒక స్కూల్ ఏర్పాటు చేశారని తెలిసింది. తప్పకుండా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా అవసరమైతే మా యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా నేను కూడా కంచె కట్టయ్య గారి పేరు మీద తప్పకుండా ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెడతా అని చెప్పి మాట ఇస్తూ మా ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవలు చేస్తున్నా కానీ ఇలాంటి సైన్స్ మ్యాన్ ఆదర్శంగా తీసుకొని మనం కూడా రాబోయే తరాలకు ఈ మూఢనమ్మకాల మీద విశ్వాసం కోల్పోయే విధంగా ఏదైతే సైన్స్ నమ్ముకోవాలనే ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో ముందుకు పోవాల్సిందిగా నిజంగా ఇది ఒక ఆదర్శమైనటువంటి కంచె కట్టయ్య గారు ఆయన బాటలో నడిచి ఇలా ప్రపంచ మేధావిగా ఉన్నటువంటి ప్రొఫెసర్ ఐలే గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతామని తెలియజేస్తూ ఇంకా వేదిక మీద చాలా మంది పెద్దలున్నారు. నిజంగా కూడా కంచె కట్టయ్య గారి ప్రాంతంలో పుట్టడం ఈ ప్రాంత ప్రజల అదృష్టంగా, ఆయన సోదరుడు నిజంగా నేను చూస్తుంటే ఎప్పుడు కూడా అన్నదమ్ములు ఇంత అన్యోన్యతగా ఉండరు. ఆ ఒక్క కుటుంబంలోనే నేను గతంలో రెండు మూడు సార్లు చూసిన వీళ్ళు అన్నదమ్ములు అనేంత ఆప్యాయతగా ఉండే. అలాంటిది వాళ్ళ వదిన గారు భారతమ్మ గారు కూడా నిజంగా కూడా చాలా సమాజానికి సేవ చేయాలనే దృక్పథంతో మూఢనమ్మకాలను ప్రారంభాలే ఇలా సైన్స్ మీదనే ప్రజలు ఆధారపడుతున్నారని చెప్పి నొక్కాని చెప్పినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ కట్టయ్య గారి ఆశయాలను, ఐలయ్య గారి ఆశ ఆలోచనను ఇంకా ముందుకు తీసుకుపోవడానికి తప్పకుండా వాళ్ళ శిష్యగణంలో ముందుకు.